అండి అందరికి నమస్కారం. మొన్న అనుకున్నాం కదండి చిక్కుడుకాయ కాంబినేషన్ తోటి చికెన్ చేద్దామని, చికెన్ విత్ చిక్కుడుకాయ వండుదామనేసి. ఇదిగోండి చిక్కుడుకాయ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం, ఓకేనా. అలాగే చికెన్ తెచ్చానండి, బయలు అయితే తీసుకున్నాను. అలాగే ఒక టమాటా తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని కట్ చేసి మనం రెడీ చేసుకుందాం, ఓకేనా. అండి చిక్కుడుకాయ మొత్తం శుభ్రంగా శుభ్రం చేసి పెట్టుకున్నాం, ఓకేనా. చిక్కుడుకాయ అయితే తీసుకున్నాం. ఇప్పుడు ఈరోజు కాంబినేషన్ చిక్కుడుకాయ అండ్ చికెన్. ఇప్పుడు చికెన్కి మ్యారినేట్ చేసుకుందామండి. అంటే నా స్టైల్లో నేను చేస్తున్నాను, ఓకేనా. దీంట్లోకి అలాగే కొంచెం పసుపు, హాఫ్ హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. మన కూరలో కూడా వేసుకుందాం మనం, ఓకేనా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఒక నిమ్మకాయ ఒక నిమ్మకాయ చెక్క పిండి వేసుకుందాం. అయితే కలిపేసాం కదండి. నిమ్మకాయ వేసుకొని ఇదిగోండి ఒక్కసారి మొత్తం ఇలా కలిపేసుకుందాం, ఓకేనా. ఇలాగా నేను మసాలాలు అయితే ఏం వాడట్లేదండి, ఓన్లీ న్యాచురల్గా మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వాడుతున్నాను. మీకు అది ఆప్షనల్ అండి, ఓకేనా. దీన్ని ఇప్పుడు పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే ఉల్లిపాయలు కోసేసుకుందామండి. ఇవ్వండి రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాం మనం, చక్కగా ఇలా చిన్నగా తురిమేసుకున్నాం. ఉల్లిపాయలు అయితే కోసేసుకున్నాం కదండి. అలాగే ఇప్పుడు మిర్చి తీసుకున్నానండి, పచ్చిమిర్చి ఆరు తీసుకున్నాను నేను, ఓకేనా. వీటిని ఇలా నిలువుగా అండి, నిలువుగా వేసుకుంటేనే బాగుంటాయి. ఇవ్వండి ఒక టమాటా తీసుకుంటున్నానండి. బౌల్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం, మరీ ఎక్కువ వద్దండి. ఇదిగోండి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి అండి, ఓకేనా. ముందుగా మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. అలాగే ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి, చక్కగా మగ్గుతాయి. ఒక స్పూన్ వేస్తున్నాను. ఇలా బాగా కలిపేసుకొని, ఓకేనా, మూత పెట్టేసుకుందాం. ఉల్లిపాయలు అయితే మగ్గేసినాయండి చక్కగా, ఓకేనా. మనం ముందుగా కోసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదండి, ఇదిగో టమాటా వేసాం కదండి, ఒకసారి ఇలా కలిపి పెట్టేసుకుందాం. ఓకేనా? ఇలా కలిపి పెట్టేసుకొని మూత పెట్టేద్దాం. సిమ్లో అలా కాసేపు మగ్గుతాయండి. ఓకేనా? కాసేపు మగ్గనిద్దాం అన్నీ కలిపి. చక్కగా మగ్గేసినాయండి. ఉల్లిపాయలు టమాటాలు బాగా వేగినాయి కదండి. అలాగే ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలు, ఓకేనా, చిక్కుడుకాయలు వేసేసుకుందాం. చిక్కుడుకాయలు కూడా చక్కగా నూనెలో మగ్గితే బాగుంటుందండి, పచ్చివాసన రాదు. పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకుందాం. ఇప్పుడు ఒక్కసారి గరిటెతోటి తిప్పాం కదండి, మూత పెట్టేసుకుందాం. ఓకేనా? ఇదిగండి, ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి చికెన్. ఈ చికెన్ ఇప్పుడు ఇందులోకి పెట్టేసుకుందాం. ఓకేనా? చికెన్ అండి ఇది, అన్ని కలిపేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు చికెన్ ఇందులో వేసేసుకుందాం. ఓకేనా? నేనైతే పెద్ద పీసెస్ కొట్టించానండి. ఇదిగోండి చికెన్ అన్ని వేసేసుకొని, బా మసాలా అయితే బాగా పట్టింది. గ్రేవీని కూడా ఇందులో వేసేసుకుందాం అండి. మసాలా కలుపుకున్నాం కదా, ఈ మసాలా మొత్తం ఇందులో వేసేసుకుందాం. పచ్చి వాసన పోయింది కదండి, అందుకని మంచి స్మెల్ వస్తుంది బాగా, లేకపోతే పచ్చి పచ్చిగా వస్తుందండి ఇది చిక్కుడుకాయ. అలా పచ్చివాసన పోయేదాకా మనం నూనెలో మగ్గించుకోవాలి. మగ్గించుకున్నాక చికెన్ వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు చికెన్ వేసుకున్నాం కదండి, వేసుకుందామండి సాల్ట్. ఎందుకంటే ఆల్రెడీ మనం చికెన్లో వేసాం, ఇందాక ఉల్లిపాయల్లో కొంచెం వేసాం కాబట్టి కొద్దిగా నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకున్నది మళ్ళీ కొంచెం వేస్తున్నానండి. ఇదిగోనండి ఫైనల్గా చూసారా చక్కగా కలిసి. ఇప్పుడు ఇలా మగ్గించేసుకుందాం. ఓకేనండి, మూత పెట్టేసుకుందాం. ఇలా మూత పెట్టి మగ్గించేద్దాం. ఇదిగోండి చూసారా ఎలాగా నీరు లాగిందో. నేనైతే వాటర్ ఏం పోయలేదండి, చికెన్లో ఉన్న వాటరే వచ్చేసినట్టుంది. చక్క బా స్మెల్ అయితే ఎరగొట్టేస్తుంది. బా చూడండి వాటర్ అయితే ఎంత గ్రేవీగా వచ్చిందో. నేనైతే వాటర్ ఏం వేయలేదండి, ఈ మొక్కల్లోదే వాటరు మొత్తం ఎగిరేసి నూనె పైకి తేలేదాకా ఉంచుకొని దింపేసుకుందామండి. ఓకేనా? మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని కుమ్మేద్దాం. నూనె ఇలా పైకి ఎగిరేదాకా వచ్చి ఉంచేస్తే ముక్క అయితే బాగా మగ్గేసిందండి. ఇంక వేడి వేడి అన్నంలో వేసి తినేయడమే. ఇప్పుడు చూసుకుందాం. మాటలు లేవు, మాట్లాడుకోవటం లేవు. గుమగుమలాడే చిక్కుడుకాయ చికెన్.
చూసండి కొత్త కొత్తలాడిపోతుంది. అదిగో ఆయిల్ అయితే పైకి వచ్చేసింది చూడండి. అలా ఆయిల్ రావాలండి పైకి. ఆయిల్ వచ్చేస్తే మనకు పర్ఫెక్ట్గా ఉడికేసినట్టు. బాగా స్మెల్ అయితే తిరగదీసేస్తుందండి. బాబా ఇప్పుడు పైన మనం గార్నిష్ చేసుకుంటానికి కొత్తిమీర కడిగి పెట్టుకున్నాం కదండి, అది పైన చల్లేసుకుందాం. ఓకేనా? అది మనకి ఫ్లేవర్ కోసం అండి. పైన చల్లేసుకొని ఒకసారి తిప్పేసుకుందాం. ఓకేనా? అబ్బా స్మెల్ మాత్రం మామూలు లేదండి, ఎప్పుడు తినేద్దాం అనిపిస్తుంది. అరోమా లాగేస్తుంది కడుపు అంతా. ఎందుకంటే అయిపోయింది కదండి. అన్నం అయితే వేడివేడిగా పెట్టేసుకున్నాం. పొగలు కక్కేస్తుంది. అబ్బాబ్బాబ్బా మామూలుగా లేదండి స్మెల్. అలా ఒకసారి కలిపేసుకుంటుంటే ఉందండి నా సామిరంగా. అబ్బా ముక్కలు చూడండి బాగా కుక్ అయినాయి. చూసారా ముక్కలు? బా నోట్లో లాలాజలం ఊరేస్తుందండి తినకుండానే. అంత వస్తుంది. ఇంకా మసాలాలైన కలిపి ఉంటే ఎలా ఉందనో, నేను మామూలుగా నార్మల్ దాంతోనే కలిపానండి. చూడండి అబ్బా అబ్బా కాలిపోతుందండి. అబ్బాబ్బాబ్బా మామూలు లేదండి. ఒకసారి తిని చెప్తాను. బా పర్ఫెక్ట్ ఉడికిందండి, బాగుంది. గ్రేవీ అయితే ఎక్సలెంట్. ముక్క మాత్రం చూడండి భలే ఉంది. అబ్బా మామూలుగా లేదండి. బా చిక్కుడు గింజ మాత్రం బాగా ఉడికిందండి. కూర అయితే తిరగదీసిందండి, ఎక్సలెంట్గా ఉంది. ఏమంటే నా వీడియో అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ సింబల్ మాత్రం గట్టి కొట్టాలి. ఓకేనా? మంచి లైక్ కొట్టాలి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా? బాయ్.